నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య. జగన్ మామయ్య, జగన్ మామయ్య బర్త్డే ఈరోజు.
బ్లాక్ కలర్ ఉంది.
Very good.
ఇంత పైకి తీసుకోండి.
పెడతాను, పెడతాను, పెడతాను. తీసుకో, చేతిలో పట్టుకో. రండి మా బాబు, రండి.
Okay sir.
రా. రండి, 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 రండి. చేతిలో పట్టుకో.
డిఎస్కి ఫార్వర్డ్స్ ఉన్నారు, ఎట్లా తెచ్చారు?
తింటావా? పట్టుకో, చేతిలో పట్టుకో.
మళ్ళీ నువ్వు రండి మీరు అందరూ. ఓకే. రండి. రమేష్.
రైట్, రైట్, రా, వచ్చేయ్.
ఫ్లవర్ వచ్చింది తల్లి నీకు. దా, దా, దా. తీసుకెళ్ళ మీరు. తీసుకోలేదురా.
రాను.
తీసుకోలే. పోండి.
అవే వద్దనేది.
దా, ఈ పక్క.
అందరూ అందకుండా నువ్వు.
మళ్ళీ.
ప్రకాష్ నగర్లో 14వ వార్డులో ఇప్పుడు ఉన్న జగన్ సార్ది పుట్టినరోజు జరుగుతుంది కాబట్టి ఈ జన్మదిన శుభాకాంక్షలుగా మేమందరం రుచితాము. అందరు వీతు పిల్లకాయలందరూ రావడము, కార్పొరేటర్ మన రావడము, అహ్మద్ బాషా రావడము, మా కే బాబు గారు అందరు రావడములో మేమందరము చిన్న కేక్ కట్ చేసుకుని ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పినాము. మేము అందరు చెప్పినాం. మళ్ళీ రాబోయే రోజులు కూడా ఆయన ముఖ్యమంత్రి కావాలని మా అందరి ఆకాంక్ష, అందరి అభిమానము, అందరూ ఉండాలని ఈ దేవుని దయవలతో మనకు చేసినాము. మనకు గుడికి, రాముల గుడికి సహకరించిన ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వం సహకరించింది. మనకు గుడికి ఎన్నోమెంట్ ఇప్పించింది. అహ్మద్ బాషా గారు కానీ, సురేష్ బాబు గారు అయితేమే, కే బాబు గారు అయితేమే అందరూ మాకు సహకరించినారు. అవి రోడ్లు నాలుగు దిక్కుల రోడ్డు వేయడం కానీ ఇక్కడ మాకు 2 కోట్ల దాకా వర్కులు ఇవ్వడం జరిగింది. 2 కోట్ల వర్కులు చేసినారు అందరూ, అన్ని చేసినారు. అందుకని మా నగరాన్ని బాగుపరిచిన ప్రభుత్వం ఉంది అంటే ఒక వైసీపీ ప్రభుత్వంలోనే బాగుపరిచినారు. మన కార్పొరేట్ బాబు గారిని మేము పట్టుకోవడము, ఆయన మా ఇంట రావడము, సురేష్ బాబు దగ్గరికి పోవడము, అహ్మద్ బాషా దగ్గర పోవడము, మరి చేయడం ముఖ్యమైన అయిన ఎంపీ గారు కూడా అవినాష్ రెడ్డి కూడా తెలియజేసినాము. అన్ని చేసినాక మాకు అందరికీ సహకరించినాడు, ఇబ్బంది లేకుండా. మేము ఆయన జన్మదిన శుభాకాంక్షలు ఇప్పుడు బాగా జరుపుకుంటున్నాము. మా 14వ వార్డు ప్రజలందరూ రావడము, యూత్ రావడము, మా సుధీర్ గారు కూడా రావడము, అందరు యూత్ గారు రావడము, మొత్తం మా కమిటీ ప్రజలంతా రావడము, మా కమిటీ నెంబర్లంతా రావడము, కమిటీ నెంబర్లతో అంతా కమిటీ ఆయన చేసినాం కాబట్టి మేమందరం ఆ శుభాకాంక్షలతో ఆయన బ్రహ్మాండంగా జరుపుకోవాలని, ఆయన నిండు నూరేళ్ళు వరదిల్లాలని మా యొక్క ఆకర్షణ, ఆ కోరిక. రాబోయే కాలంలో సీఎం కావాలని మా కోరిక. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జగన్, జై జగన్, జై జగన్, జగన్.
Ward Prakash Nagar industrial area. ఈరోజు జగన్ గారికి జన్మదిన వేడుకలు ఘనంగా చేశాము. 53వ సంవత్సరంలో అడుగుపెట్టిన మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మేము యూత్ మెంబర్స్ అలాగే కార్పొరేటర్ అయిన కే బాబు గారు, అంజదన్న చేతుల మీదుగా ఈరోజు ఘనంగా మేము జగనన్న బర్త్డే అనేది జరుపుకున్నాము. కాబోయే రోజుల్లో మాకు జగనన్న సీఎం అయ్యి ప్రతి పథకం ప్రతి పేదవాడికి అందించాలని ఆ భగవంతుణ్ణి మేము కోరుకుంటున్నాము. మాకు జగనన్న దేవుడిచ్చిన వరం. ఇలాంటి సీఎం మాకు ఎప్పుడూ ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జగన్, జై జగన్, జై జగన్. అలాగే మాకు ఈ 14వ వార్డులో ఇండస్ట్రియల్ ఏరియాలో ఒకప్పుడు రోడ్లు అనేది చాలా బాగలేవు. అలాంటిది కార్పొరేటర్ కే బాబు మరియు పెద్దలైన లక్ష్మయ్య, కృష్ణన్న, మురళి అలాంటి వాళ్ళు సహకారంతో చాలా బాగా అభివృద్ధి చేశారు. అంజదన్న సహకరించి చాలా బాగా మా ప్రాంతాన్ని అభివృద్ధి చేశాడు. అలాగే మేయర్ అన్న సురేష్ అన్న చాలా మాకు గుడిని బాగా నిర్మించారు. రామాలయం కట్టడం అనేది చిన్న విషయం కాదు. అలాంటిది మా లక్ష్మయ్య అన్న, కే బాబు, అలాగే మేయర్ సారు, అంజదన్న సహకారంతో మేము ఈరోజు గుడిని చాలా బాగా అభివృద్ధి చేసుకున్నాము. మా ఏరియాలో ఇలాంటి గుడి పడడం అనేది మాకు పూర్వజన్మ సుకృతము. ఇలాంటివి మాకు చాలా చేయాలని, మా జగనన్న సీఎం కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జగన్, జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.